పార్థాయ.
అయ్యా నాకు ఒక్క రూపాయి అయ్యండి నాయన, ఎంత వద్దు.
యావురావా?
ఇదే ఊరే నాయన, ఊరు దాన్ని ఊర్లో అడుక్కొని సస్తాను.
எதையும் மகனே வென்று வா, தலையே நிமிர்ந்து பகையை கொன்று வா.
ఏం పేరు?
కర్రమ్మ.
కర్రెమ్మ. ఎవరు బిడ్డ?
మా నాయన గంతల కర్రన్న, మా నాయన గంతల కర్రన్న.
మీ నాయనా ఏం పేరు?
కర్రన్న.
ఏం కావాలి ఇప్పుడు నీకు?
ఏం పండుకున్నా?
మా నాయన
కాదు, ఇక్కడికి వచ్చినావు కదా, ఏం కావాలా?
ఒక్క రూపాయి అయ్యండి నాయన, ఒక్క రూపాయి అయ్యండి నాయన.
రూపాయికి ఏం రాదు కదా, ఏం చేస్తావు రూపాయి తీసుకొని?
గట్ట నాలుగు అయితే చాయ్ పోపించుకొని తాగితేనే పొద్దు కలుస్తాను నాయన.
కాదావా, ఇప్పుడు రూపాయికి ఏం రాదు కదా, ఎట్లా తాగుతావు నువ్వు రూపాయికి?
పొద్దంతోనే పొద్దు కలుస్తాను, పండుకుంటాను,
ఏమదే వస్తున్నా, కొంచెం రాను ఇంకా.
అవులే,
దాంతోనే పొద్దు కలుస్తాను నాయన.
సర్లే, నా బాగానే పది రూపాయలు ఇస్తే తీసుకుపోతావా?
ఏ మాపేదా
నీ భాగానికి ఇచ్చింటి ఏమన్నా తింటుంటే డబల్ రట్ల షాయిలు.
మూడు అయిపోయేదే.
నిజం కదా,
అదే నాయన,
పది రూపాయలు ఇస్తే తీసుకుపోతావా? నువ్వు
ఏమి ఇస్తాము, ఏం లేదు నాయన.
నువ్వు నువ్వు రూపాయి అడిగినావు, నేను పది రూపాయలు ఇస్తే తీసుకుపోవా?
రెండు డబల్ రట్లు తిని షాయి తాగుతాను నాయన.
ఇప్పుడే పని చేస్తావేమి నువ్వు ఆడ?
దాపెట్టుకున్నా దుడ్లన్నీ, దుడ్లన్నీ దాపెట్టుకున్నావు, వీడలేవా?
సాయంత్రం పూట ఇద్దరు వచ్చినారులే.
చిక్కేది
నీకు ఇప్పుడు ఎంత కావాలా?
మనిషికి పది కమిషన్ పది మనిషికి పది.
రూపాయా రెండు రూపాయలా?
రెండు రూపాయలు వేస్తానంటివి కదయ్యా,
రెండు రూపాయలు ఇచ్చినా
ఎయ్యి నీ వద్ద ఉన్నంత.
తీసుకో మళ్ళీగా. చాలా ఇంకా తిత్తినా పట్టి ఇంకో రూపాయి తీసుకోగా.
సర్లే సర్లే ఇచ్చినావులే నాయన, సంతోషమే నాయన.
ఇచ్చినానా లేదా? సంతోషమా?
రెండు డబల్ రట్లు వస్తాయి.
కన్యాకుమారి కనబడద దారి కయ్యాల మారి.